Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆదిత్య ఈరోజు సునంద చెంప పగలగొట్టబోతున్నాడు. మరి ఇక సునంద ఏం చేసిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆనంద అయితే కోర్టులో ఇక బస్తీ వాళ్లకు న్యాయం జరిగేటట్లు చేస్తుంది కదా. ఇక సునంద అయితే తన కొడుకు ఆదిత్య సంతోషం కోసం ఇక ఆనంది చెప్పినట్టుగా బస్తీ వాళ్లకు అన్ని సౌకర్యాలు కల్పిస్తానని కోర్టులో ఒప్పుకుంటుంది కదా. అది కేవలం తన కొడుకు ఆదిత్య సంతోషం కోసమే. ఇక సునందకైతే ఇలా బస్తీ వాళ్లకు సహాయం చేయడం అస్సలు ఇష్టం ఉండదు. ఇక బస్తీ వాళ్ళైతే ఈరోజు ఆనంది వల్ల మనకు కోర్టులో న్యాయం జరిగింది, మన బస్తీని మొత్తం ఆనంది ఇక మంచిగా మార్చబోతుంది అని ఇక సంతోషంగా ఉంటారు. కానీ ఒకవేళ సునంద ఇదంతా నటిస్తుందేమో, లేకుంటే ఇక చివరికి మళ్ళీ మనల్ని మోసం చేస్తుందేమో అని ఇక అనుమానం అయితే బస్తీ వాళ్లకు వస్తుంది. కానీ ఇక పద్మ వాళ్ళైతే అలా అంటారెందుకండి, మనకి ఇలా ప్రామిస్ చేసి మన బస్తీని బాగు చేస్తానని చెప్పింది ఎవరో కాదు కదా, ఇక మన పాప ఆనంది. ఇక అలాంటి ఆనందిని కూడా నమ్మకపోవడం ఏంటండి, తన అత్తయ్యని సునందాని ఎలాగైనా మార్చుతుంది అని ఇక అంటూ ఉంటుంది పద్మ అయితే సింహాద్రితో. అప్పుడే ఇక సింహాద్రి అయితే మనకు కావాల్సింది కూడా అదే కదా, ఆ సునందాన్ని ఎలాగైనా మార్చి ఆనంది మనకు న్యాయం చేయాలని. నేను కూడా అదే కోరుకుంటున్నాను పద్మ, మనకు మంచి ఆహారం, ఇల్లు, మన పిల్లలకు చదువు చెప్పించడానికి మంచి స్కూలు అవి ఉంటే చాలు, ఇక అంతకంటే ఎక్కువ ఏం కావాలి మనకు. ఇక సునంద మేడం ఒకవేళ మన బస్తీని మొత్తం కూల్చివేస్తుందేమో అని నాకు భయంగా ఉంది అని ఇక అనుమానంగా అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. అప్పుడే ఇక పద్మ అయితే అదేంటండి అలా అనుమానం అస్సలు ఉండకూడదు, ఇక ఇదంతా చేస్తున్నది మన బిడ్డ, అది గుర్తుపెట్టుకో అని ఇక పద్మ అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఈ ఆనంద సమయంలో ఇక ఇప్పుడు సునంద కూడా చాలా సంతోషంగా ఉంది. ఇక ఆనందిని ఆదిత్యాని మన ఇంటికి తీసుకురావాలి, కూతుర్ని అల్లుణ్ణి అని ఇక పద్మ అయితే కోరుతూ ఉంటుంది సింహాద్రితో. అప్పుడే ఇక సింహాద్రి అయితే సరే ఇక నేను ఇప్పుడే వెళ్ళి ఇక సునందతో మాట్లాడి ఇక మన పాపను ఇక ఇంటికి తీసుకొస్తాను, ఆదిత్య బాబుని ఇక ఆనందిని అని సంతోషంగా ఇక సింహాద్రి అయితే సునంద ఇంటికి బయలుదేరుతూ ఉంటాడు. ఇక ఇదంతా బస్తీ వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఎలాగైనా తమ సౌకర్యాలు ఇలా తన కూతురు ద్వారా ఇలా అన్నీ కూడా వీళ్లకు సౌకర్యాలు కల్పిస్తుంది ఆనంది. ఇక నేను కేవలం ఆదిత్య సంతోషం కోసమే ఆ కోర్టులో ఇక వాళ్లకు అనుగుణంగా మాట్లాడాను, కానీ నాకు వాళ్లకు సహాయం చేయడం అస్సలు ఇష్టం లేదు. ఇక ఈ ఆనందిని లేకుండా చేయాలి, ఈ ఆనంది లేకుంటే ఆ బస్తీ వాళ్లకు న్యాయం జరగదు. ఇక నాతో ఇలా చేయిస్తుందా ఈ ఆనంది, ఎలాగైనా ఈరోజు ఈ ఆనందిని చంపేయాలి, ఇక ఆదిత్యకు తెలియకుండా ఏదో ఒకటి చెయ్యాలి అని ఇక సునంద అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునందాకైతే ఒక ఆలోచన వస్తుంది. ఇక ఆదిత్య చూడకముందు ఇక ఆనందికి ఇలా విషం ఇచ్చి ఇక తనంతట తానే ఇలా విషం తీసుకుందని చెప్పేసి ఇక దాన్ని ఈరోజు ఎలాగైనా ఈ విషయం తాగేలా చేయాలి అని ఇక పక్కా ప్లాన్తో ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక అక్కడ బస్తీ నుండి తన నాన్న సింహాద్రి కూడా ఇక ఆనంది దగ్గరికి వచ్చి తన కూతుర్ని అల్లుణ్ణి ఇంటికి తీసుకురావడానికి చాలా సంతోషంగా వస్తూ ఉంటాడు. ఇక ఆ సింహాద్రి వస్తున్నాడని తెలుసుకొని ముందుగానే సునంద అయితే ఇక నీ కూతురు దగ్గరికి వచ్చి నా కొడుకును నీ కూతుర్ని ఇలా వస్తున్నావా అని ఇక ముందుగానే సింహాద్రి రావడం గమనించి ఇక సునంద అయితే ఇక ఇలా ఆనందితో అంటూ ఉంటుంది.
తీసుకుని వెళ్ళడానికి
ఇక నా కోడలు ఆనంది ఎప్పుడు నా ఇంట్లోనే సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇక నువ్వు కూడా ఎక్కడికి వెళ్ళొద్దమ్మా, మీ నాన్నగారు వచ్చినా కూడా నేనెక్కడికి రాను, తర్వాత ఇక అన్ని సమస్యలు పరిష్కారం అయిన తర్వాత వస్తానని చెప్పు అని ఇక సునంద అయితే ముందుగానే ఇక ఆనందితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య కూడా అవును ఆనంది, అమ్మ చెప్పింది కరెక్టే, ఇక సమస్యలు తీరాక ఇద్దరం కలిసి వెళ్ళి సంతోషంగా వద్దాం అని ఆదిత్య కూడా ఆనందితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే సరేనండి, ఇక మీరు చెప్పినట్టే ఇక మా నాన్నగారు వచ్చాక నేను మాట్లాడతాను, ఇక మరికొద్ది రోజుల్లో ఇద్దరం కలిసి వస్తాము నాన్న అని ఇక చెప్పి ఇక మా నాన్నగారిని పంపించేస్తాను సరేనా అని ఇక ఆనంది అయితే సునంద ఆదిత్య మాటలు విని ఇక ఇలా అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే సింహాద్రి వచ్చి ఇలా సునందాను కోరుతూ ఉంటాడు. నా కూతుర్ని అల్లుణ్ణి ఒకసారి నా ఇంటికి తీసుకెళ్తానమ్మా అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక ఆదిత్య ఆనంది అయితే లేదు, ఈ సమస్యలు పరిష్కారం అయ్యాకే ఇక మీ ఇంటికి వస్తాము, ఇప్పుడు రావడం కుదరదు అని ఇక సింహాద్రినైతే అంటూ ఉంటాడు.
ఆదిత్య బాబు
అప్పుడే ఇక సింహాద్రి అయితే సరే మీ ఇష్టం అండి అని ఇక సింహాద్రి అక్క నుండి ఇక బయటకు వచ్చేస్తాడు. ఇక సునంద అయితే మంచి పని అయింది, లేకుంటే ఇక నా కోడల్ని కొడుకుని తీసుకెళ్ళడానికి వస్తావా అని ఇక చాలా కోపంగా సింహాద్రి వైపు చూస్తూ ఉంటుంది సునంద అయితే. ఇక వీళ్ళు మీ ఇంటికి రావడం కాదు, ఇక నీ కూతుర్ని లేకుండా చేయబోతున్నాను, ఇక నీ కూతుర్ని మరికొద్ది క్షణంలో ఇక ఈ విషం తాగేలా చేసి నీ కూతుర్ని చంపేయబోతున్నాను, అది చూసి నువ్వు తట్టుకోలేక గుండె పగిలి చచ్చేలా ఏడుస్తావు అని ఇక చాలా కోపంగా మనసులో అనుకుంటూ ఉంటుంది.
సునంద అయితే తన
అప్పుడే ఇక లోపలికి వెళుతున్న ఆనందినైతే ఇక కిచెన్లో ఉన్న సునంద అయితే ఆనంది అని పిలుస్తూ ఉంటుంది.
లోపలికి
ఇక అప్పుడే ఏంటత్తయ్య పిలిచారు అని ఇక ఆనంది అయితే ఇక తన అత్తగారి దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇక నువ్వు ఈ పాలు తీసుకోమ్మా, నువ్వు ఈరోజు చాలా నీరసంగా అనిపిస్తున్నావు, ఇక నువ్వు ఆదిత్య కోసం నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావని నాకు చాలా అర్థమైంది, నువ్వు ఈ పాలు తాగమ్మా అని ఇక అందులో విషం కలిపి ఇక ఇస్తూ ఉంటుంది ఇక సునంద అయితే ఆనందికి. అప్పుడే ఇక తన అత్తయ్య ప్రేమతో పాలు ఇలా ఇవ్వడం చూసి సంతోషంగా ఇక ఆనంది అయితే పాలు మొత్తం తాగేస్తుంది. ఇక సునంద చాలా కోపంగా, నువ్వు ఇక నాతో బస్తీ వాళ్లకు ఇలా న్యాయం చేయాలని నాతోనే ఇలా సహాయం చేయించాలని చూస్తావా? నీకు ఎంత ధైర్యమే! ఈరోజు ఇక నీ పని అయిపోయింది. లేకుంటే నేను ఆ బస్తీ వాళ్లకు ఇలా భూములు ఇక ఇలా ఇచ్చి వాళ్ళకు ఇల్లు అవన్నీ ఇక సహాయం చేయడం ఏంటి అని ఇక అనుకుంటూ ఉంటుంది సునంద అయితే తన మనసులో. అప్పుడే ఇక విషం కలిపిన పాలు తాగిన ఇక ఆనంది అయితే కళ్ళు తిరిగి ఒక్కసారిగా కింద పడిపోయి నురగలు కక్కుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఆనంది ఆనంది అని ఆదిత్య ఇక ఆనంది దగ్గరికి వస్తాడు. చూసేసరికి ఆనంది అయితే అలా నురగలు కక్కుతూ పడిపోయింది. ఏంటి ఆనందికి ఏమైందమ్మా అని ఇక అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే, ఈ పాలు తాగేసి అలా పడిపోయిందిరా, అసలు ఏం జరిగిందో నాకు కూడా తెలియదు అని ఇక అంటూ ఉండగా, దీనంతటికీ కారణం నువ్వే అని నాకు బాగా తెలుసు. లోపలికి వస్తున్న ఆనందిని పిలిచి మరీ ఆ పాలు తాగించినప్పుడే నాకు అర్థమైంది నువ్వంటే ఏంటో నాకు తెలుసు. నువ్వే కావాలని ఆనందికి ఈ పాలల్లో ఏదో కలిపిచ్చావు కదూ అని ఇక చాలా కోపంగా ఆదిత్య అయితే సునంద చెంప పగలగొడతాడు. ఇక అప్పుడే షాక్లో సునంద అయితే, ఏంట్రా నాకేమీ తెలియదు, నేనెందుకు ఆనందిని చంపాలని చూస్తాన్రా? ఆనంది చెప్పినట్టే నేను బస్తీ వాళ్లకు న్యాయం చేస్తానని చెప్పాను. నీ సంతోషం కోసం నేను ఇలా చేశాను. కానీ నువ్వు మాత్రం నన్ను అనుమానిస్తున్నావా? నీ భార్యకు పాలల్లో ఏదో ఇచ్చానని నాపై అనుమానించి నన్నే ఇలా చెంప పగలగొడతావా? ఎందుకురా నన్ను ఈ అమ్మను ఇలా అపార్థం చేసుకుంటున్నావు అని ఇక నటిస్తూ ఉంటుంది ఈ రోజైతే సునంద. అప్పుడే ఇక ఆదిత్య అయితే, నాకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు కాబట్టే ఇలా నీ చెంప పగలగొట్టాను. నా ఆనందిని ఎలాగైనా నేను కాపాడుకుంటాను అని ఇక అందరినీ కూడా పిలుస్తూ ఇక ఎలాగైనా ఆనందిని కాపాడుకునే బాధ్యత నాది అని ఇక ఈ విషయం తన తండ్రి సింహాద్రికి కూడా అందరికీ తెలియజేసి ఇక ఆనందిని హాస్పిటల్కి తీసుకెళ్ళి కాపాడుకోబోతున్నాడు ఈ రోజైతే ఆదిత్య. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.